హాయ్, నమస్తే, నేను మీ Durga Jayaram. ఈరోజు పైనాపిల్ తపాచి ఇంట్లో ఎలా చేసుకుందామో తెలుసుకుందాం. అబ్బా, దీని ప్రాసెస్ చాలా ఉంటుంది, ఎలా చేస్తాము అని నేనైతే చాలా భయపడ్డానండి. కానీ ఇది చాలా హెల్త్కి మంచిది, ఇమ్యూనిటీ సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తుంది, స్కిన్ నెయిల్స్ బాగుంటాయి, nutrition boost and digestive system కూడా చాలా బాగా ఇంప్రూవ్ చేస్తుంది. మరి దీన్ని ఎలా చేయాలి అని భయపడ్డాను, కానీ చాలా సింపుల్ అండి ప్రాసెస్. ముందు పైనాపిల్ తీసుకొని పీల్ చేసేసి ఆ పొట్టు అండ్ ఒక నాలుగైదు పైనాపిల్ పీసెస్, ఒక చిన్న దాల్చిన చెక్క, రెండు లవంగాలు, బెల్లం పావు కేజీ, ఇవన్నీ కూడా హాఫ్ లీటర్ వాటర్లో కలిపేసేయాలి. ఈ కలిపిన మిశ్రమం అంతా కూడాను ఒక గాజు జారు, ఒక జగ్గు కానీ ఏదైనా తీసుకొని దాంట్లో పోసి పైన కాటన్ క్లాత్ తోటి గట్టిగా గాలిపోకుండా బిగించి కట్టుకోవాలి. టూ డేస్ అలానే ఉంచితే ఫార్మెంటేషన్ అవుతుందన్నమాట. మధ్యలో ఒక్కసారి కలదీయాలి. టూ డేస్ అయినాక ఈ మిశ్రమాన్ని గాజు బాటిల్, మనం ఏదైతే సర్వ్ చేసుకుంటామో ఆ గాజు బాటిల్లో వడకట్టుకోవాలి. మళ్ళీ మూత గట్టిగా పెట్టేసి టూ డేస్ పక్కనే ఉంచాలండి. నెక్స్ట్ అప్పుడు ఫోర్ డేస్ కంప్లీట్ అవుతుంది కదా, ఫోర్త్ డే దీన్ని ఓపెన్ చేస్తే సహజంగా కార్బోనేట్ అయ్యి చక్కగా ఫర్మెంటేషన్ అయిన పైనాపిల్ ఫిజ్ డ్రింక్ రెడీ అవుతుంది. చాలా చక్కగా ఎంజాయ్ చేయొచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంది.